చూడవలసింది ఏమిటంటే పాయింట్స్ కాదు, ముప్పై ఆరుకి పద పద్దెనిమిది పాయింట్లు దాటితే చేస్తారు.
ఉమ్.
అది చాలా బేసిక్ విషయం.
ఉమ్.
అది అసలు చూడవలసింది ఏమిటంటే ఇద్దరి మనస్కారకులు చంద్రుడు ఉండే నక్షత్రాలు మిత్రులయ్యాయా శత్రువులయ్యాయా?
ఉమ్.
Because Of చంద్రుడి ఇస్ మనసు.
um. అవును.
ఇద్దరు మానసిక స్థితి కలిస్తే చిన్న చిన్న పెద్ద పెద్ద విషయాలు కూడా చిన్నగా చూస్తారు, నమ్మకం ఉంటుంది ఇద్దరి మధ్య.
ఉమ్.
ఒకవేళ అలా కాకుండా వీళ్ళు ఉట్టి పాయింట్స్ చూస్తే అది తెలియదు ఒకటి. రెండవది ఆకర్షణ కారకం, అంటే ఇద్దరి మధ్యన అట్రాక్షన్ జోన్స్, అంటే కుజుడు శుక్రుడు ఎలా ఉన్నారు, అండ్ ఆత్మకారకుడు,
ఉమ్.
కమ్యూనికేషన్స్ కారకుడు, అంటే ఇద్దరి మధ్యన కమ్యూనికేషన్స్ ఎట్లా ఉన్నాయి.
ఉమ్.
చాలామంది చూడండి వివాహం అయింది కానీ మేము అసలు మాట్లాడుకోమండి అంటూ ఉంటారు. ఇంకొంతమంది జీవుడు, కర్మ, ఇలా రాహుకేతులు, ఇవి కలవాలి ఫస్ట్.
ఉమ్.
ఇది పాయింట్ నెంబర్ వన్. రెండవది ఏంటంటే వీటితో పాటు పర్సనల్ చార్ట్లో ఇప్పుడు అమ్మాయి జాతకం బాగుందండి మేము చూపించాము మాకు అద్భుతంగా ఉందని చెప్పారంటారు, కానీ మీరు చేసుకోబోయే అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఆపోజిట్ జెండర్ యొక్క పర్సనల్ చార్ట్ ఎలా ఉందో చూడాలి. ఆ పర్సనల్ చార్ట్లో రెండు వివాహాల యోగం ఉందనుకోండి, డివోర్స్ అవుతుంది. కాబట్టి ఏంటి, అవతల వాళ్ళ జన్మ జాతకంలో కానీ ఈ అబ్బాయి లేకపోతే అమ్మాయి అమ్మాయి జాతకంలో టూ మ్యారేజ్ యోగం అంటే అర్క వివాహము, పురుషుడికైతే అర్క వివాహము, స్త్రీకైతే కుంభ వివాహం జరిపించాలి.
ఓకే.
ఇవన్నీ ఒక ఎత్తు అయితే రైట్ టైం.